మొన్న పర్యావరణ పరిరక్షణ పేరుతో అనేక మంది పేదల ఇండ్లను బుల్డోజర్లతో కూలగొట్టింది ప్రభుత్వం. నిన్న అభివృద్ధి పేరుతో వాళ్ళు చెప్పినట్టు తొండలు గుడ్లు పెట్టని గిరిజన గూడేలా వెంటబడ్డది ప్రభుత్వం. నేడు అరుదైన జీవజాలానికి ఆవాసమైన భూములను ధ్వంసం చేస్తూ సామూహిక హననానికి దిగింది ప్రభుత్వం. దీనికి కాంగ్రెస్ చెప్తున్న పేరు అభివృద్ధి. ఇది ప్రభుత్వమా, బుల్డోజర్ కంపెనీయా? మీరు ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రతినిధా, రియల్ ఎస్టేట్ ఏజెంటా? అంటే అన్ని కలగలిపి ఉన్నాయి. మొన్న మీరే చెప్పింది కదా అసెంబ్లీలో, రేవంత్ రెడ్డిలో ఒక రాము ఉన్నాడు, ఒక రెమో ఉన్నాడు, ఒక అపరిచితుడు ఉన్నాడు. ఆ పరిస్థితులకు తగ్గట్టు లోపలికి వెళ్ళి ఒక మనిషి వెళ్తాడు. ప్రస్తుతం అయితే ఆయనలో ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ కనపడుతున్నాడు. రియల్ ఎస్టేట్ ఏజెంట్ అంటే అపరిచితుడు బయటకు వచ్చింది. కాబట్టి ఈ సకల సర్వ కళలు ఉన్నాయి revanth reddy గారిలో. కట్టెల సాము చేస్తాడు, ఫైటింగ్ చేస్తాడు, తుపాకులు తీస్తాడు, భూములు అమ్ముతాడు, భూములు కొంటాడు, అన్ని కళలు వచ్చాయనే. అన్ని కళలు వచ్చు కాబట్టే ఇంత సీనియర్ లీడర్లు ఉన్నా కూడా వీళ్ళందరికీ టోకరా కొట్టి ముఖ్యమంత్రి కాగలిగిండు. లేకపోతే ఆయన ఎట్లా? కాబట్టి ఆయనను ఒక ఘాటిన కట్టలేము. revanth reddy గారి దగ్గర ఒక ఫిలాసఫీ తప్పించి, ఒక ఏమంటారు, ఒక కవి తప్పించి, ఒక రైటర్ తప్పించి అందరు ఉన్నారు ఆయన దగ్గర. అందుకే ఆయన స్పీచ్లలో ఎక్కడ కూడా కవితాత్మకమైన హృదయమైన మాటలు రావు, ఒక ఫిలాసఫర్ మాటలు రావు. ఇక మిగతా అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. కాబట్టి ఆయనలో ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఉన్నాడు. బుల్డోజర్లు ఎప్పుడు దించగలడో అప్పుడు దించగలడు. పేదోళ్ళు ఇంటి మీదకి పోతుంది, బుల్డోజర్ కూలగొట్టుకొని వస్తుంది. అట్లనే ఇంకేంటిది, కంపెనీలు కూడా ఉన్నాయి ఆయనకు. ఇంకా చెప్పుల దుకాణాలు కూల్చేస్తాడు, లేకపోతే ఆ పాల కేంద్రాలు కూల్చేస్తాడు, లేకపోతే అక్కడ అన్నమో రామచంద్ర అని కొట్టుమిట్టాడే బతుకుల మీదికి బుల్డోజర్లు పంపి ఆ మూసి దగ్గర అవి కూల్చేపిస్తాడు. కాబట్టి మీరు అన్నట్టు ఒక్క కాడ ఆయనను నువ్వు రియల్ ఎస్టేట్ ఏజెంటా, నువ్వు బుల్డోజర్ కంపెనీ పెట్టుకున్నావా, నువ్వు ఏంటిది అని అడగవలసిన అవసరం లేదు. ఒక ఫిలాసఫర్ తప్పించి ఎన్ని రకాల మనుషులు ఒక మనిషిలో ఉండాలో అన్ని రకాల మనుషులు revanth reddy గారిలో ఉన్నారు. సందర్భానికి అనుసారంగా ఆయన ఈ విధ్వంసాలు చేసుకుంటూ పోతా అంటాడు.